హలో హాయ్ అందరికీ, welcome to Shravs Kitchen And Vlogs. నేను కొంచెం చిన్న గ్యాప్ తర్వాత మళ్ళీ బతుకమ్మ వ్లాగ్తో వచ్చాను మీ ముందుకి, ఎంగిలిపూల బతుకమ్మ వ్లాగ్తో. నేనైతే ఆ రోజు 3 డేస్ కదా ఇవాళకి, కాకపోతే కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎడిటింగ్ లేట్ అయ్యింది. సో అందుకే ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పూల కోసం వెళ్ళాము. పూలు అయితే చాలా బాగా అనిపించినాయి, చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి ఈసారి. అంటే ఈసారి అని ఎందుకంటున్నా అంటే నేను ఎప్పుడు కొంచెం లేట్గా వెళ్తాను, ఈరోజు కొంచెం తొందరగా వెళ్ళాను. అందు గురించి నాకు అవన్నీ చూస్తే చాలా బాగా అనిపించింది. ఇంకా ఒకటి అవి కొన్ని అవి కొన్ని తీసుకొని వచ్చేసాము ఇంటికి. ఇంకా నేను ఇక్కడ కొంచెం పెద్ద తాంబూలం తీసుకొని థ్రెడ్స్ వేసుకొని, ముందుగా ఈ థ్రెడ్స్ ఎందుకు వేస్తున్నామంటే బతుకమ్మ పెద్దగా అయినప్పుడు, పెద్దగా పేర్చినప్పుడు అది పడిపోకుండా ఉండడానికి లాస్ట్లో ఈ థ్రెడ్స్ తీసుకొని కట్టుకుంటాము. సో అందు గురించి ఈ థ్రెడ్స్ వేస్తాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఆకు వేస్తున్నాను కదా, అది సొరకాయ చెట్టు ఆకు నేను వేసేది. నార్మల్గా అయితే ఎవరైనా గుమ్మడి చెట్టు ఆకు వేస్తారు, నాకు ఇక్కడ గుమ్మడి చెట్టు ఆకు దొరకలేదు, అందు గురించే ఇది వేస్తున్నాను. ఏదైనా తీగ ఆకు వేయొచ్చు అంటారు, సో అందు గురించే నేను ఇది వేస్తున్నాను. దాన్నే మనం కరెక్ట్గా ప్లేటుకు ఇప్పుడు తీసుకున్న ప్లేట్ ఏదైతే ఉందో దానికి సరిపోను ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మా కన్నయ్య అయితే నేను కూడా చేస్తాను, అంతకుముందే గోల, నేను బతుకమ్మ చేస్తాను, నేను పేరుస్తాను, నాకు వచ్చు అని చెప్పి, ఇది అయిన తర్వాత పేర్చదులే అని చెప్పి నేను కూర్చోబెట్టాను. చాలా ఎగ్జైట్ అవుతున్నారు వాళ్ళు అయితే బతుకమ్మ పేరుస్తుంటే వీడియో తీయడం. ఎప్పుడు నేనే పేరుస్తా, కాకపోతే చిన్నగా చేస్తే ఇంకా ఈ వీడియో ఇలాంటివి ఏం లేవు కదా, వీడియో తీసేసరికి ఇంకా వాళ్ళు కూడా కనిపించాలని చెప్పి అక్కడ కూర్చున్నారు. ఇక్కడ నేను ముందుగా అయితే ఆకులు పరుచుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసి మేము కూడా బొట్టు పెట్టుకుంటున్నాము. మా కన్నయ్య కూడా చూస్తున్నాడు, ఆయనకు కూడా పెట్టమని చెప్తే నేను ఆయనకు కూడా పెట్టిన. మా పాప వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉంది పక్కన, తను కనిపించలేదు వీడియోలో, కొద్దిసేపే ఉంది, తర్వాత వెళ్ళింది. ఇంకా నేను ముందుకు ఎందుకు చూస్తున్నానంటే కెమెరాని అంత సెల్ఫీ కెమెరా పెట్టిన ఒకటి ఇంకా మంచిగా వస్తలేదు అనేసరికి ఎట్లుందో అని నాకు మొత్తం నా కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదనే ఉంది. తర్వాత మార్చాను నేను, మళ్ళీ ఇటు సైడ్ పెట్టి వేరే సైడ్ పెట్టి తీయించుకున్న వీడియో. ముందుగా నేనైతే ఇక్కడ తంగేడు పూత పెట్టి ఒక వరుస పేరుస్తున్నాను, అంత కరెక్ట్గా ఈవెన్గా తీసుకొని. మనకు బతుకమ్మ అనగానే తంగేడు పూత కదండి, సో అందు గురించే తంగేడు పూత నాకు ప్రతిసారి అసలు ఇంత దొరికేది కాదు, ఈసారి బాగానే దొరికింది. ఏదో ఆ ఫ్లవర్స్ దానికి ఉన్నా లేకపోయినా ఈ విధంగా అయినా దొరికింది. దానివల్లనే నాకు ఈసారి బతుకమ్మ మంచిగా వచ్చింది అనిపించింది. అంటే ఎప్పుడైనా చిన్న పేరుస్తా కాబట్టి నాకు పెద్దగా ఏమనిపించకపోతుండే, అంటే బాగాలేదు అన్నట్టు. ఈసారి కొంచెం పెద్దగా పేర్చిన కాబట్టి నాకు ఇది పెట్టడం వల్లనే మంచిగా వచ్చింది అనిపించింది. ఇంకొకటి మెయిన్గా బతుకమ్మ పేర్చేటప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే పొట్ట నింపడానికి ఆకు ఉండాలి. ఊర్లలో అయితేనేమో చాలా తీసుకొస్తారు, ఆ వేస్టేజ్ మొత్తం ఆకులు ఆకులు మొత్తం పొట్ట నింపుతారు. మనకి ఇక్కడేమో మనం కొనుక్కొచ్చుకోవాలి కదా, ప్రతిదీ కొనుక్కొచ్చే దగ్గర మనకు ఆ ఫ్లవర్స్ ఇవ్వడమే ఎక్కువ, ఇంకా మనకు వేరే ఆకులు కూడా ఇస్తారా. అందుగురించే నాకు ఈసారి ఏమైందంటే నేను రెండు దగ్గరలో తీసుకున్న తంగేడు పూత. అయితే అందులో ఒకరు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న ఆకు మొత్తం మాకు ఇచ్చేసిండ్రు పొట్ట నింపుకోవడానికి. అది నాకు బాగా యూజ్ అయింది. చూడండి, ముందుగా నేను తంగేడు పూత పెట్టి పేరుస్తున్నాను కదా. ప్రతి వరుసకి ఒక వరుస పేరవగానే పొట్ట నింపాలి, మళ్ళీ నెక్స్ట్ పేరవగానే అట్లా, అది కంపల్సరీ అట్లా పెడితేనే బతుకమ్మ మంచిగా నిల్చుంటుంది. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ వెళ్తుంది, అందు గురించి చూస్తున్నాం మేము ఇక్కడైతే. వీడియో మాత్రం 20 మినిట్స్ ఉంది. అసలు ఏం మాట్లాడాలి అంటే మాట్లాడడానికి అయితే మాటలు ఉన్నాయి, కాకపోతే మీకు బోరింగ్గా ఉంటుందేమో అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. ఇక్కడ పాప చేతిలో సత్యనారాయణ పువ్వు ఉంది చూడండి, చాలా బాగుంటుంది. అయితే మార్నింగ్ లేచిన తర్వాత బాగా సతాయిస్తుండే, వీళ్ళకి ఏదైనా ఒక పని చెప్తేనే కరెక్ట్ అని చెప్పి నేను ఇక్కడ మన పక్కనున్న ఫ్లవర్స్ అన్నీ తీసుకురా పోండి బతుకమ్మ పేర్చడానికి అని చెప్తే ఇంకా ఇద్దరు వెళ్ళి నూరు వారాల పూలు ఇంకా వైట్ ఫ్లవర్స్ ఉంటాయి, నందివర్ధన పూలు అనుకుంటా, అవి ఒక 2-3 రకాల పూలు తీసుకొచ్చిండ్రు. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాళ్ళను ఎంగేజ్ చేశాను. కానీ చాలా కష్టం అండి అసలు ఈ హాలిడేస్లో వాళ్ళను ఎంగేజ్ చేయడం మాత్రం. ఒకరినొకరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ నన్ను సతాయించడం
ఇంకా తప్పదు, ప్రతి పేరెంట్స్కి ఇంతే హాలిడేస్ ఇస్తే పిల్లలతో. ఒకప్పుడు మన టైంలో అయితే ఇంకా అసలు మా అమ్మ వాళ్ళని అసలు ఇంత సతాయించే వాళ్ళం కాదు. ఎంతసేపు బయట తిరిగి పిల్లలతో ఆడి వాళ్ళు ఎదురు చూసేటోళ్ళు ఎప్పుడు వస్తారు పిల్లలు అని చెప్పి. కానీ వామ్మో వీళ్ళకి ఫ్రెండ్స్ తక్కువే, ప్లేస్ తక్కువే ఆడుకోవడానికి. మనుషులను కాల్చుక తినడంలో మాత్రం ఫస్ట్ ఉంటారు. వీళ్ళను కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఈ 15 డేస్ ఎలా గడుస్తాయి అని చెప్పి నాకు ఇప్పటి నుండే టెన్షన్ స్టార్ట్ అయింది. ఇక మొత్తానికైతే బతుకమ్మ పేరుస్తుంటే మాత్రం బుద్ధిగా కూర్చున్నారు ఇద్దరు. బుద్ధిగా అంటే ఇక్కడ మా కన్నయ్య మాత్రం ఫుల్గా ఇంకా అసలు ఆయన బతుకమ్మ పేరుస్తా అని చెప్పి ఇంతసేపు సతాయించిండు. లాస్ట్కి పేర్చుదులే అని చెప్పి అంటే ఊరుకున్నాడు.
ఇక్కడ నేను తంగేడు పూల తర్వాత బంతి పూలు పెట్టాను. తర్వాత సీతాజడ పూలు. సీతాజడ పూలు కూడా చాలా బాగా అనిపిస్తుంది. బతుకమ్మ అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది తంగేడు పూత, సీతజడ పూలు, ఇంకా ముత్యం పూత, బంతి పూలు, ఇంకొకటి జిల్లేడు పూలు అనుకుంటా. చాలా బాగుంటుంది జిల్లేడు పూలు కూడా. కాకపోతే మనకి ఇక్కడ హైదరాబాద్లో దొరకడం కష్టము. ఈసారి అమ్మలేదు కూడా అనుకుంటా. అమ్మితే తీసుకొద్దాం అనుకున్నా. అవి కూడా ఒక వరుసకు వస్తుండే, బాగుంటుండే. నేనైతే తీసుకున్న ఒక 4-5 రకాలు అంతే. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుంటుండంటే బతుకమ్మ అనగానే పిల్లలందరం కలిసి మార్నింగ్ లేచి స్నానాలు చేసి టిఫిన్లు చేసి ఇంకా సంచులు తీసుకొని వెళ్ళిపోతుండే చెట్లలోకి. అంటే ఎక్కడ దొరుకుతుంది అంటే ఉంటాయి కదా రోడ్డు వెంబడి, అట్లా పోయి చాలా తీసుకొస్తుంటే పూత మంచిగా అనిపిస్తుండే. ఎక్కువ అప్పుడైతే ఆ తంగేడు పూతతోటే పేర్చేవాళ్ళు. ఇప్పుడైతే అసలు కష్టం తంగేడు పూత దొరకడం. ఇంకా డబ్బులు పెడితేనన్నా దొరుకుతుంది ఇక్కడ, కానీ ఊర్లలో అవి కూడా ఉండట్లేవు. అంటే తెచ్చి ఇక్కడ సిటీలో అమ్ముతున్నారు. ఇంకా దసరా అనగానే మనకు మెయిన్గా గుర్తొచ్చేది షాపింగ్. షాపింగ్ అప్పుడైతే దసరాకే కొంటుండే ఎక్కువ బట్టలు. ఇప్పుడేమో అట్లా ఏం లేదు. ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు, ఎప్పుడు బర్త్డేలు ఉంటే అప్పుడు, బయట వాళ్ళ ఫంక్షన్లకు కూడా మనమే ఉరుకులాడి షాపింగ్లు చేస్తాం. అసలు వాల్యూ లేకుండా అయిపోయింది పండుగకి. నార్మల్ డేస్కి అసలు డిఫరెన్సే లేదు. నార్మల్ టైంలో కూడా మనం అదే డిఫరెంట్ డిఫరెంట్గా వండుకొని తింటున్నాం, డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ వేసుకుంటున్నాం. ఇంకా పండుగ అప్పుడు కూడా అంతే, ఏం తేడా ఉంటుంది చెప్పండి. నాకైతే ఏం మంచిగా అనిపించట్లేదు ఈ మధ్య అయితే పండుగ. చూడండి ఫైనల్గా సీతజడ పూలు పేర్చిన తర్వాత అసలు ఎంత బాగా అనిపిస్తుంది.
నాకైతే ఊర్లలోనే నచ్చుతుంది పండుగ అంటే. అసలు ఏ పండుగ అయినా ఊర్లోనే మంచిగా అనిపిస్తుంది. ఆడడం, బతుకమ్మ ఆడడం ఇక్కడనే బాగా ఆడతారు. కాకపోతే కొంచెం ఏం చేసుకున్నా ఊర్లో కలగా అనిపిస్తుంది. ఇక్కడనేమో నార్మల్ డేస్లో అంతే ఉంటుంది, పండగలప్పుడు కూడా అంతే ఉంటుంది. అందుగురించే దసరా అనగానే ఎవరైనా సరే ఎవరి సొంత ఊళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతుంటారు. నేను ఈ 20 మినిట్స్ మాట్లాడితే మీరు బోరింగ్గా ఫీల్ అవుతారేమో. మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. నాకేంటంటే ఇంకా దీన్ని తక్కువ చేయొచ్చు, కాకపోతే ఫ్యూచర్లో చూసుకుంటే ఒక మెమొరీగా ఉంటుందని చెప్పి నేను ఎక్కడ కట్ చేయకుండా మొత్తం పెట్టాను వీడియో మొత్తం. కొంచెం మధ్య మధ్యలో కట్ చేశాను, అయినా కూడా 30 మినిట్స్ ఎబో ఉండే 20 మినిట్స్ వరకు తీసుకొచ్చాను.
చూసేయండి మొత్తం బాగుంటుంది. లాస్ట్లో మేము బతుకమ్మ దగ్గరికి వెళ్ళింది కూడా, అంటే అక్కడ బతుకమ్మ దగ్గర కొంచెం వీడియో తీయలేకపోయాము. ఇంటి ముందర ఆడింది, పక్కన ఆంటీ వాళ్ళు చేస్తే అక్కడికి కూడా మాది తీసుకెళ్ళి అక్కడ ఆడి, ఇంకా మెయిన్ బతుకమ్మలు ఎక్కడ ఆడతారో అక్కడికి తీసుకెళ్ళి చాలాసేపు చాలా ఎంజాయ్ చేసాము ఈసారి మాత్రం. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి అక్కడిది అక్కడిది, అంటే రెడీ అయిన తర్వాత వీడియో చూసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడడానికి, కాకపోతే నాకు ఇంతసేపు కంటిన్యూగా మాత్రం ఎప్పుడు మాట్లాడలేదు వీడియోస్లో. ఇదే నాది ఎక్కువ టైం ఉన్న వీడియో. అంటే ఏదైనా చాలా అంటే ఎడిటింగ్ కోసం చాలా టైం తీసుకున్నా నేను. ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడిన వాటిలో కూడా చిన్న చిన్న తప్పులు ఉండొచ్చు, అంటే అంత పర్ఫెక్ట్ కాదు కదా, ఎంతైనా తీస్తుంటేనే మాట్లాడుతుంటేనే కదా వచ్చేది. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా చాలా బాగా మాట్లాడడానికి ట్రై చేస్తాను. చూడండి ఫైనల్గా మా బతుకమ్మ ఇంతవరకు వచ్చింది. దసరాకు కూడా తీస్తాను, అప్పుడు ట్రై చేస్తాను మాట్లాడడానికి. ఇప్పటికైతే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను, చూసేయండి.